భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి అందరికీ స్వాగతం. సాయిరామ్. సాయినాథుడు సాక్షాత్ వైద్యనాథుడే. స్వామి కృపా కటాక్షాలు ప్రసరించిన వారి మీద ఏ వ్యాధైనా నిలవను భయపడుతుంది. అగ్ని మీదకు రాను ఈగ, దోమ వంటి క్రిములు ఏ విధంగా భయపడతాయో అలాగన్నమాట. వ్యాధులను నివారణ చేసి ఆనందాన్ని కలిగించే ప్రేమమయులు కదా స్వామివారు. అస్సాంకి చెందిన ఒక బాలునికి 6 ఏళ్ల వయసులో చికెన్ పాక్స్ వస్తుంది. క్రమేపీ కాళ్ళు చచ్చుబడిపోతాయి. డాక్టర్స్ పరీక్షించి ఇతనికి మస్కులర్ డిస్ట్రోఫీ అని వ్యాధి నిర్ధారణ చేస్తారు. కొంతకాలం అయ్యేసరికి రాను రాను అతడి కాళ్ళు పూర్తిగా స్వాధీనం కోల్పోతాయి. ఇతరుల సహాయం లేకుండా నిలబడలేడు, నడవలేడు. అతని పరిస్థితి రాను రాను హీనమైపోతుందని, కొద్ది కాలంలోనే అతడు మరణిస్తాడని కూడా డాక్టర్లు చెప్తారు. తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. కుమిలి కుమిలి దుఃఖిస్తుంటారు. దిక్కులేని వారికి దేవుడే దిక్కని వారికి ఆ సమయంలో స్వామిని గురించి తెలిసి 1974లో ఆ బాలుని తీసుకొని తల్లిదండ్రులు పుట్టపర్తికి వస్తారు. దర్శనం కోసం లైన్స్లో ఎంతోమంది కూర్చొని ఉండగా తల్లి చెంత కూర్చొని ఉన్న ఆ బాలుని దగ్గరకు స్వామి వచ్చి వీపు మీద మెల్లిగా చరిచి ఇంటర్వ్యూకి పిలుస్తారు. తల్లి లేచి నిలబడుతుంది. ఆ బాలుడు నడవలేడు కదా, ఆ బాలుని ఎత్తి పట్టుకోవాలని తల్లి తయారవుతుండగా స్వామివారు ప్రేమమూర్తి ఎవరు, పెన్నిధి మనకెవరు, బంగారు అని పిలుచు బాబ ఎవరు అన్నట్లుగా స్వామి ప్రేమమూర్తి, ప్రేమమయుడు, కరుణాహృదయుడు కనుక రెండు చేతులతోటి ఆ బాలుని పట్టుకొని లేపి నిలబెడతారు. స్వామి స్పర్శతో ప్రేమ వాహిని అనే విద్యుత్ ఆ బాలుని శరీరంలోకి ప్రవహిస్తుంది. స్వామి లేపి నిలబెట్టిన ఆ బాలుడు క్రింద పడిపోతాడేమో అని తల్లి భయపడుతుంటుంది. వంగి నిలుచున్న ఆ బాలుని వీపు మీద స్వామి మరలా తట్టి నడు అంటారు. వంగి ఉన్న ఆ బాలుడు లేచి నిఠారుగా నిలబడి వరండా వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతాడు తల్లితో పాటుగా. తల్లి ఆనందానికి హద్దులే లేవు. మందిరం ఆవరణలో చేరి ఉన్న భక్త బృందం ఆ అద్భుత దృశ్యాన్ని చూసి ఆనందంతో హర్షధ్వానాలు చేస్తారు. అది స్వామి యొక్క కరుణ. అంటే ఇన్స్టెంట్ క్యూర్ అలా ఉంటుంది. ఎప్పుడైతే కర్మ విమోచనమైపోతుందో అప్పుడు స్వామివారు క్షణం ఆలస్యం చేయకుండా ఆ విధంగా స్పర్శతో స్వస్థత చేకూరుస్తారన్నమాట. జై సాయిరామ్.